హైదరాబాద్ టు వరంగల్ హైవేకి ఆనుకొని 20 గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. ఇది ఎక్కడో లేదండి, జనగామ బైపాస్ కు ఆనుకొని జనగామ జిల్లాకు దగ్గరలో ఉంది. ఎగ్జాక్ట్లీ లొకేషన్ చెప్తా, వీడియోను సేవ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, ఈ రోజు మీకోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకురావడం జరిగింది. హైదరాబాద్ టు వరంగల్ హైవేకి ఆనుకొని హైవే ఫేసింగ్ తో 20 గుంటల భూమి అమ్మకానికి వచ్చింది. పెంబర్తి దాటిన తర్వాత జనగాంకి వెళ్తుంటే మన కార్నర్ లో ఉన్న 20 గుంటల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. హైవేకి ఉండాలి, కమర్షియల్ ప్రాపర్టీ కావాలి, జనగాంకి దగ్గరలో ఉండాలి, వరంగల్ టు హైదరాబాద్ హైవేకి ఆనుకొని ఉండాలి అనుకునే వాళ్ళకు, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం. దీనికి ఎలాంటి గొడవలు లేకుండా, కిరికిరి లేకుండా క్లియర్ టైటిల్ తో ఉన్న ప్రాపర్టీ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లా బైపాస్ కు ఆనుకొని ఉన్న భూమికి ఒక గుంటకు 11 లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుంది. మన పేమెంట్ ను బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు పైనున్న నెంబర్ కి కాల్ చేయండి. మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.